Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో లడ్డూ రెసిపీ అన్నమాట. ప్రతిరోజు ఒక లడ్డూ తిన్నా చాలు, కావలసినంత ఎనర్జీ అందిస్తుంది. ఈ హెల్దీ లడ్డు పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు. ఈ హెల్దీ లడ్డు పిల్లలకు పెట్టడం వలన పిల్లల గ్రోత్కి, మెదడు కూడా చురుగ్గా పనిచేయడానికి హెల్ప్ అవుతుంది. పిల్లలకి పెద్దలకి మంచి ఎనర్జీని అందించే హెల్దీ డ్రై ఫ్రూట్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక హాఫ్ కప్పు బాదాంలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీకు నెయ్యి వేసి వేయించుకోవడం ఇష్టం లేకపోతే డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు జీడిపప్పును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఒక హాఫ్ కప్పు పిస్తాను కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఈ 3 ఐటమ్స్లో ఏవి మీ దగ్గర అవైలబుల్గా లేకపోయినా పల్లీలను బాగా వేయించి తీసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించేసి సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు కిస్మిస్లను వేసేసుకొని వేయించుకుందాం. కిస్మిస్లు ఇలా బాగా వేగిన తర్వాత సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇంకా నెయ్యి వేయాల్సిన అవసరం లేదు, ఆ ఉన్న నెయ్యే సరిపోతుంది. సన్నగా తురిమేసిన ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుమును వేసేసుకొని వేయించుకుందాం. ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఒక పావు కప్పు నువ్వులను వేసేసుకొని వేయించుకోవాలి. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించేసుకొని సపరేట్గా తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్లు గసగసాలు వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక అర నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. గసగసాలు వేయడం వల్ల లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది, ప్రోటీన్స్ కూడా ఉంటాయి. గసగసాలని ఒక అర నిమిషం పాటు వేయించేసుకుని సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ నువ్వులను వేసేసుకొని మధ్య మధ్యలో ఆపుతూ కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా కోర్సుగా మిక్సీ పట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకుందాం. వేయించుకున్న ఎండు కొబ్బరి తురుమును కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి.
మళ్ళీ మిక్సీ జార్లో వేయించుకున్న కిస్మిస్లను వేసేసుకొని విత్తనాలు తీసేసిన 1 కప్పు ఖర్జూర పళ్ళని వేసేసుకుందాం. ఈ ఖర్జూర పళ్లకు బదులుగా మీరు బెల్లమైనా తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు బెల్లం తీసుకునేటట్లయితే మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్ పొడిని కొద్దిగా వేసేసుకొని 1 కప్పు బెల్లం వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని తీసుకోవచ్చు. చూడండి, ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పేస్ట్నంతా మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో వేసేసుకుందాం. మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసాను. వేయించి పెట్టుకున్న గసగసాలని సగం గసగసాలను వేసి సగం గసగసాలని లడ్డు గార్నిష్ కోసం ఉంచాను. మీరు అలా నచ్చకపోతే మొత్తం గసగసాలనైనా వేసేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ కాచిన నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి నచ్చకపోతే స్కిప్ చేసైనా లడ్డూను చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని అంతా బాగా కలిపేసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. ఇలా చుట్టేసుకున్న లడ్డూని గసగసాల్లో డిప్ చేసి కోట్ చేసుకోవడమే. గార్నిష్ అవసరం లేదనుకుంటే మొత్తం గసగసాలను వేసేసైనా కలిపేసుకొని లడ్డూని చుట్టేసుకోవచ్చు. ఇలాగే మొత్తం లడ్డూలన్నీ చుట్టేసుకోవాలి. చూడండి, హెల్దీ లడ్డూ రెసిపీ మనకు రెడీ అయిపోయింది. ఈ హెల్దీ లడ్డూని పిల్లలు పెద్దలు ప్రతిరోజు ఒకటి తీసుకున్నామంటే చాలు, కావలసినంత ఎనర్జీ వస్తుంది. చూశారు కదండి, ఈ హెల్దీ లడ్డూ రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.